నూతన సంవత్సర వేడుకల కోసం సాధారణంగా 3 రోజుల ముందు నుంచి డిపోల నుంచి మద్యాన్ని దుకాణాలకు చేరవేస్తుంటారు. ఈసారి డిసెంబర్ 30, 31 తేదీల్లో 331.85 కోట్ల విలువైన మద్యం దుకాణాలకు చేరింది. 4,10,192 కేసుల ఐఎంఎల్, 1,61,241 కేసుల బీర్లు చేరాయి. అందులో 2.50 లక్షల ఐఎంఎల్ కేసులు, 75,000 బీర్ కేసులు 31వ తేదీ ఒక్కరోజే అమ్ముడైనట్లు వ్యాపార వర్గాలు చెప్తున్నాయి. దాని విలువ దాదాపు 200 కోట్లుంటుందని అంచనా. సాధారణంగా రోజుకు 80 కోట్ల విలువైన మద్యాన్ని డిపోల నుంచి దుకాణాలకు తరలిస్తారు. నూతన సంవత్సరం సందర్భంగా అందుకు 2 రెట్లు అధికంగా తరలించారు. telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో నూతన సంవత్సర వేడుకల సందర్భంగా మద్యం విక్రయాలు భారీగా జరుగుతున్నాయి. డిసెంబర్ 31 నాటికి telangana 403 కోట్లతో ముందంజలో ఉండగా ఆంధ్రప్రదేశ్ 2 రోజుల్లో 332 కోట్లు వసూలు చేసింది.